అందరికీ నమస్కారాలు.
जरा बाजू करो
గత మూడు రోజులుగా రాయచోటి పట్టణంలో నెలకొన్న సందిగ్ధత మీ అందరికీ తెలుసు. ఈరోజు స్థానిక కలెక్టరేట్లో కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారి సమక్షంలో రెండు కమ్యూనిటీస్కి సంబంధించిన అటు హిందూ అలాగే ముస్లిం సోదరులకు సంబంధించిన మత పెద్దలు అలాగే సంస్థల ప్రతినిధులతో చర్చలు జరపడం జరిగింది.
चल जाते।
ముఖ్యంగా రాయచోట్లో గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి హిందూ ముస్లిం బాయ్ అనే సంస్కృతి ఉంది. చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏదో గ్రహచారం అనుకోండి, పొరపాటు అనుకోండి, దురదృష్టకర సంఘటనలు జరిగి ఉండొచ్చు. రాబోయే కాలంలో ఏ విధమైన చర్యలు తీసుకుంటే అందరికీ మంచిగా ఉంటుంది, ఎవరి మధ్య ఏ విద్వేషాలు రాకుండా ఇప్పటికి కాదు రేపు రాబోయే కాలంలో కూడా అందరూ సంతోషంగా ఉండాలో చర్యలు తీసుకునే దానికి ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసినాం. రెండు వర్గాలకు సంబంధించిన పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో ఒక్కొక్కరితో గంట గంట సేపు జరిగిన సమస్యలు, రేపు రాబోయే కాలంలో జరగబోయే పరిణామాలు కూడా గ్రహించి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అందరి దగ్గర నుంచి ఇప్పుడు లీడ్ తీసుకోవడం జరిగింది. ఒక నాలుగైదు రోజుల తర్వాత ఏ విధమైన సమస్యలు లేవనెత్తకుండా సయోధ్య మార్గంలోనే రెండు వర్గాలకు సంబంధించిన అందరికీ ఆమోదయోగ్యమైన చర్యలు తీసుకునేదానికి ప్రభుత్వం తరపున ఏదైతే కలెక్టర్ అనుకోండి, ఎస్పీ గారి తరపున నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.